My dear OnPassive family members, మరియు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, ముందుగా మీ అందరికీ ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఈ యొక్క వీడియో మొదటగా చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క ఆన్ ప్యాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరియు ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి నా యొక్క హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఫ్రెండ్స్, ఆన్ ప్యాసివ్ చాలామంది అంటే మనం ఎవరైతే ఫౌండర్స్ కానీ అఫిలియేటర్స్గా రిజిస్ట్రేషన్ అయినటువంటి వారు కానీ అందరము ఎదురు చూస్తున్నటువంటి మన ఆన్ ప్యాసివ్ గురించి ఎదురు చూస్తున్నాము. కానీ చాలా బ్యాక్ ఎండ్లో వర్క్ జరుగుతున్నట్లుంది. ఎందుకంటే మనకి ఇంకా కూడా అంటే ఎనీ టైం మనకు ఈ యొక్క ఓఈఎస్ అనేది రావచ్చు. అంటే మనకు ఆల్రెడీ ఉంది, కానీ అది మామూలుగా వర్క్ చేయడానికి ఉంది మనకి. మన యాష్ గారు ప్రతిదీ మనకు మన యొక్క ఓఈఎస్లోనే మనకు పాపప్ అనేది ఇస్తారు. ప్రతి ఒక్కరూ ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరంలో మంచి విషయాలైతే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదే నెలలో రావచ్చు, జనవరిలోనే మనకి చాలా మంచి మంచి విషయాలు రావచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ఎవరు కూడా గాబరా పడకుండా మీరు మీ యొక్క వర్క్ చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అంతేకాని ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని మాత్రం మీరు ఇబ్బంది పడకండి. ప్రతిదీ మనకు మన వెబ్సైట్లోనే మన దాంట్లో మనకి మన ఐడిలోనే అన్నీ వస్తుంటాయి. ఇంకొకటి ఏంటి అంటే మీరు అంటే ఇప్పుడు మనకి ప్లే స్టోర్లో మనకు కొన్ని యాప్స్ అనేది అవుపిస్తున్నాయి, కానీ ఇప్పుడే మీరు డౌన్లోడ్ చేసుకోకండి. ఎందుకంటే అది మనకు అఫీషియల్గా మనకైతే మనం చేసుకోవాలి అని అంటే మన ఓఈఎస్ నుండి అందులో నుండి చేసుకుంటే మనకు బెటర్ ఏమో అని నా ఆలోచన, అంతేకాని వేరే విధంగా కాదు. మనకు ఇంకా అందులో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మన ఓఈఎస్లో ఇవ్వలేదు కాబట్టి మీరు కొంచెం ఓపికతోటి అన్ని విషయాలు అంటే మనకు మన సిఇఓ అప్డేట్స్ ఇచ్చేంత వరకు ఓపికతోటే చూడండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరము ఏదో వస్తుంది అని అనుకుంటున్నాము, కానీ ఏది వచ్చినా కూడా ఓఈఎస్లోనే మనకు పాపప్ రూపంలో కానీ లేదంటే మనకు ఒక మీటింగ్ పెట్టి కానీ చెప్పే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు థౌజండ్ పర్సెంటేజ్ మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మనకి ఈ యొక్క ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి మనం అదృష్టవంతులు. మనకి ఇప్పటికి కూడా మనము ఎటువంటి ఇది మనం గాబరా పడాల్సిన అవసరం లేదు. మనకు బుర్జ్ ఖలీఫాలో మన ఆఫీసెస్ ఉన్నాయి, మరియు దుబాయ్లో మెట్రో స్టేషన్ కూడా ఆన్పాసివ్ పేరు మీదనే మనకు టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంది. అది ఇంకా మనకు అది ఉన్నది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి ఈ యొక్క న్యూ ఇయర్ మంచి మంచి ఆలోచనలతోటి మీరు ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే మనము మన ఆశయం మామూలు ఆశయం కాదు, మనమే గెలవడం కాదు, ఇంకో వ్యక్తిని కూడా గెలిపియాలనే ఆశయంతో మనం ఉన్నాము. కాబట్టి ఆన్పాసివ్ అనేదే అది. We are in it to win it, every one in it to win it. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. మీరు మీ యొక్క కుటుంబ బాధ్యతను మంచిగా అంటే మీరు ఏదైనా పని చేసి మీ కుటుంబ బాధ్యతలను తీసుకొని మంచిగా నడిపించాలని నా ఆలోచన. ఎందుకంటే మనము ఇంత ఏ పని చేసినా ఏది చేసినా కూడా మన కుటుంబం గురించే కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చెయ్యండి. ఇది వస్తుంది అని ఎదురు చూసి అలా కాకుండా మనం ఏదో ఒక పని చేసి మన కుటుంబాన్ని నడపాలి, అప్పుడు మనం ముందుకు వెళ్తాం. అంతేకాని అది వస్తుంది ఇది వస్తుంది అని మనం పని చేయకుండా ఉంటే చాలా ప్రాబ్లంలా మనమే పడతాము. కాబట్టి ఎవరు కూడా పని చెయ్యకుండా ఉండకండి, ఏదో ఒక పని చెయ్యండి. మీరు ఏది చేసినా సరే, ఏ కష్టమైనా చేయండి, చేసి మీ కుటుంబాన్ని ముందుకు నడిపించండి. ఇది ఎప్పుడు వచ్చినా కూడా మన లైఫ్స్ అనేది చేంజ్ అవుతాయి. మరియు మన లైఫ్సే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్స్ కూడా చేంజ్ చేసే అవకాశం ఈ యొక్క ప్లాట్ఫామ్లో మాత్రమే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. మెయిన్గా చెప్పాలంటే ఆరోగ్యంగా ఉండండి. ఎందుకంటే ఎన్ని ఉన్నా ఆ ఒక్కటి లేకపోతే సున్నా అన్నట్టుగా మనకు ఎంత ఉన్నా కూడా ఆరోగ్యం అనేది సరి అయిన విధంగా లేకపోతే మనకు ఎంత డబ్బున్నా వృధానే. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ప్రేమగా ఉండండి. ఎందుకంటే మనశ్శాంతిని మించిన ఆస్తి లేదు. ఆ మనశ్శాంతి రావాలి అనంటే మనం ఏం చేయాలి? మనము ధర్మబద్ధంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. అంటే మనం ధర్మాన్ని ఎప్పుడైతే కాపాడుతామో మనల్ని ఆ ధర్మం అనేది కాపాడుతుంది. కాబట్టి మనం ధర్మంగా ఉన్నప్పుడు, అంటే మనం ఏ పని చేసినా ఏది చేసినా ఒక ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మనల్ని ఖచ్చితంగా ఆ ధర్మం అనేది కాపాడుతుంది. ఈ ఆన్ ప్యాసివ్ కూడా అంతే, మనం ధర్మంగానే ఉన్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక్క రూపాయి ఆశించలేదు. ప్రతి ఒక్కరూ వాళ్ళు ఏది ఫౌండర్షిప్ అనేది తీసుకొని వెయిట్ చేస్తుండే తప్ప ఎవరికి ఒక్క రూపాయి వచ్చింది లేదు. కాబట్టి ఎవరు కూడా ఇందులో సందేహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక మహా యజ్ఞం లాంటిది. మనము నిజంగా చేసేది ఒక మహాయజ్ఞం లాంటిది. ఇంత ఓపిక అనేది ఎవరికి కూడా ఉండదేమో నాకు అనిపిస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ అయిన కంపెనీ ఇప్పటి వరకు ఫౌండర్సు అలాగే ఉన్నారు అని అంటే ఎంత ఓపిక. అందుకే నాకు ఒక్కొక్కసారి ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేయాలని అనిపిస్తుంటుంది. అంతటి ఒక నిజంగా ఓపిక అనేది మనల్ని ఆదర్శంగా తీసుకోవచ్చు. ప్రతి ఒక్క ఫౌండర్ని ఆదర్శంగా తీసుకునే రోజు వస్తుంది. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి, హ్యాపీగా ఉండండి. మీ యొక్క కుటుంబాన్ని మంచి, ఇప్పుడు కొత్త సంవత్సరం కాబట్టి మనం మంచి ఆలోచనలతోటి మంచి ఇదితోటి మనం ముందుకు వెళ్దాము. అంతేకాని మీరు ఇంకా కూడా ఏదో నెగిటివ్లా ఆలోచించకండి. నెగిటివ్ అనేది తీసివేయండి. అది ఎప్పటికైనా కూడా మనకు ప్రాబ్లమే. నెగిటివ్ అనేది ఎప్పటికైనా మనల్ని ఒక ఉబిలోకి పడేస్తుంది. కాబట్టి నెగిటివ్గా ఆలోచించకండి. ఫస్ట్ మీ కుటుంబాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఈ కాలంలో చాలా కష్టాలు ఎలా ఉన్నాయి అని అంటే, నేను నా యొక్క అనుభవంతో చెప్తున్నాను. మనం పది రూపాయలు సంపాదిస్తే వంద రూపాయల ఖర్చు ఉంటుంది. కాబట్టి మన ఆలోచనతోటి మనం ఆ ఖర్చును ఎంత తక్కువ చేసుకోవాలి, మనం ఎంత సంపాదించాలి అని అలా మంచి ఆలోచనలతోటి మీరు చేసుకుంటే ఎప్పుడు కూడా మీరు ఇబ్బందులోకి పడరు. ఎప్పుడైనా సరే ఇంకొక విషయం మంచిగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అది ఒక్కొక్కసారి ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటి అప్పుడు తట్టుకొని మళ్ళీ ముందుకు ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళు అసలైన విజేతలు. అంతేకాని అది ఫెయిల్ కాగానే అయ్యో నా జీవితం ఇంతే, నేను అంతే అని అనుకోని అక్కడే ఉంటారు చూడండి, వాళ్ళు ఎంతకీ ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ఏ పనైనా సరే మనకు ప్రతిరోజు మన ప్రకృతే మనకు చూపిస్తుంది. ఒక్కసారి బాగా ఆలోచించండి, ప్రకృతి గురించి ఒక్కసారి ఆలోచించండి. పగలు చీకటి ఇలా ఉంటాయి. అలాగే మనకు సక్సెస్ అనేది ఉంటుంది, ఒక్కొక్కసారి ఓడిపోవడం కూడా ఉంటుంది. అదే అవే కష్టాలు సుఖాలు. పగలు అంటే సుఖము, కష్ రాత్రి అంటే కష్టము అన్నట్టుగా ప్రతిదీ మన జీవితంలో ఉంటుంది. వాటిని మనం అనుభవించుకుంటూ ముందుకు వెళ్ళాలే తప్ప వేరే మనము ఏది చేయకుండా ఏది అనుభవించకుండా నాకు రావాలి అంటే ఏది కాదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా మంచి ఆలోచనలు చెప్పండి. అందుకే నేను చెప్తుంటాను, ఎప్పుడైనా కూడా మంచి స్నేహితులతోటి ఉండండి. చెడు స్నేహితులతోటి ఉంటే అది చెడే అవుతుంది, మంచి స్నేహితులతోటి ఉంటే మంచే ఉంటుంది. కాబట్టి మీరు మంచి ఆలోచనలతోటి మంచి స్నేహితులతోటి మీరు ఉంటే మీరు మంచిగా ఉంటారు. ఇంకా చెప్పాలి అని అంటే చాలా అసలు మనకు టెక్నాలజీ అనేది చాలా పెరుగుతుంది.
కానీ దానితో పాటుగా మనకు ఇంకా ఎన్నో రకాలుగా కూడా నష్టాలు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ప్రతిదీ నీ చేతిలోనే ఉంటుంది. ప్రతిదీ నువ్వు నష్టపోవాలన్నా, నువ్వు మంచి వేలో వెళ్ళాలన్నా ప్రతిదీ నీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే నేను చాలా చాలా చూస్తున్నాను ఈ యొక్క అంటే ఈ టెక్నాలజీ తోటి ఎంతోమంది లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి టెక్నాలజీని చాలా జాగ్రత్తగా వాడుకోండి. చాలామంది ఈ యొక్క ఏది ఈ యాప్స్ అని, ఏది బెట్టింగ్ యాప్స్ అని, లోన్ యాప్స్ అని ఇలాంటివి చేసి ఎంతోమంది నష్టపోయి ఎంతోమంది ప్రాణాలు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్ళకుండా మీరు మంచిగా ఒక మంచి పని చేసుకుంటూ మంచి ఆలోచనలతోటి ఈ సంవత్సరం మీరు సక్సెస్ను సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you very much. We are in it to win it. Everyone in it to win it. Thank you very much. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు మనకు ఇంత మంచి ఆన్ పాసివ్ అనే ప్లాట్ఫామ్ను ఇచ్చినటువంటి మన సిఇఓ యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends.